హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము ఈరోజు అయితే బాయికాడికి వచ్చినాం. ఈ బాయికాడ అయితే మసాలా వేస్తున్నాము. ఈ మసాలా వేసుడు అయితే దగ్గర పడ్డది. అక్కడ నుంచి వేసినాము. ఇగో ఈ చైన్ అయితే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉంది. అక్కడ నుంచి అయితే వేసినాము. ఇంకా ఐదారు సార్లే ఉన్నాయి. ఈరోజు సండే కదా, పిల్లల కోసం అయితే మటన్ తెచ్చినాము. ఇంటికి పోవాలి. ఇంటికి పోయినాక అయితే మటన్ వండాలి. ఎలా వండాలో మా వీడియోలో చూడండి.
పిల్లల కోసం మటన్ తీసుకొచ్చినాం. ఇంకా ఇప్పుడైతే మొక్కజొన్న చెట్లే ఇక ఆడటాడు చిన్న కొన్ని చిన్న కొన్ని పెద్దగా పెరిగినాయి. ఇక అది కొంచెం ఈ మసాలా వేస్తే కవర్ అవుతుంది అని చెప్పేసి ఇక మసాలా కూడా తీసుకురావడం జరిగింది. ఇక ఇంకా కొన్ని ఇంకో 10-15 సార్లు ఉన్నాయి వేసేటి, వేసి ఇంటికైతే పోవాలి.
ఒక దగ్గర పెద్దగా ఉంది, ఎందుకట్లా?
అంత ఊరి పులుపు ఉంటుంది కదా, అందుకోసం.
ఇక్కడ పెద్దగా ఉంది. ఇగో ఇక్కడ బాధలో ఇక్కడ పెద్దగా ఉంది. అక్కడైతే మొత్తమే లేదు. అంటే పులుపుకి చచ్చిపోయినట్టున్నాయి మొలకలు. ఇక్కడ సైడ్ పెద్దగా ఉంది. అక్కడ బాధకు కొంచెం సైడ్ మంచిగా ఉంది. కొంచెం సైడ్ మొత్తం వాడిపోయినట్టు అయింది. మందు కొట్టినాక కవర్ అయినాయి అసలు.
ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్ మొక్కజొన్న చేను అయితే. ఇప్పుడైతే కొన్ని కొన్ని చెట్లు అయితే జానడు జానడు అయినాయి. ఇంకా వచ్చేసి అయితే మనకైతే ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది మొక్కజొన్న అయితే. ఇక మనం మొన్న పెట్టిన మంత్ 12 తారీఖు పెట్టినాం కదా, మన వీడియో చూసినాం కదా. 12 తారీఖు అంటే ఇప్పుడు ఇంకా నెల కాలేదు. ఇంకా 12 తారీఖు వస్తే నెల అవుతుంది. ఆ నెల వరకు గడ్డి మందు కూడా కొట్టాలి.
సో ఫ్రెండ్స్, బాయికాడికి అయితే వచ్చినాము. ఇక మటన్ తెచ్చినామని చెప్పినా కదా, ఇక చిన్న చిన్న పీసులాగా అయితే కోసేసిన. దానికోసం ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు అయితే ఇల్లు ఉంది. ఇలా అన్ని మిక్స్ చేసింది మా షిట్ అయితే. ఎలా వండాలో మా వీడియోలో చూద్దాం. గ్యాస్ అయితే పెడుతున్నా. ఇక ఈ గుండెల్నే వండేది ఇప్పుడు. నూనె వస్తుంది. ఉల్లిగడ్డ వేస్తున్నా.
సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా అయితే టేస్టీ టేస్టీ మటన్ అయితే వండుకోవడం కోసం మీరు కూడా మా వీడియో చూడండి. చూస్తే ఎలా ఉందో తెలుస్తుంది. పల్లెటూరు పద్ధతిలో మటన్ ఎలా ఉందో తెలుస్తుంది. అంటే ఇట్లా కొంచెం ఏమంటారు, హాట్ హాట్గా కార కారంగా ఉంటుంది కదా పల్లెటూరు పద్ధతిలో. అయితే మా వీడియో చూసి మీరు కూడా మటన్ వండుకుని.
ఉల్లిగడ్డ అయితే వేసిన, బ్రౌన్ కలర్ వచ్చేదాకా గోలాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేదాకా అనుకో ఉల్లిగడ్డ మస్తు టేస్ట్ వస్తుంది, కూర కూడా టేస్ట్ వస్తుంది. మంచిగా గోలాలి.
మీరు కూడా వండుకోర్రి నేను వేసినట్టు. అల్లం వెల్లిగడ్డ వేస్తున్నాను.
ఇలా అయితే చాలా ఈజీగా అయితే వండుకోవచ్చు మటన్. ఫస్ట్ అయితే ఆయిల్ గరం కాగానే ఉల్లిగడ్డ ఇలా అయితే అన్నీ వేసుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మటన్ అయితే వేయాలి. మళ్ళీ మనకు మటన్ ఉడికేదాకా వాటర్ అయితే వేయద్దు. చూద్దాం ఇక్కడ తప్ప వస్తుంది ఎలా ఉంటుంది.
పసుపు వేస్తున్నా. ఏమైంది మళ్ళా? ఎందుకు? మటన్ అయితే వేస్తున్నా ఇప్పుడు. ఉల్లిగడ్డ అయితే గోలింది. ఆగు, ఇది కడుక్కోవాలి ఫస్ట్. ఇది కడుక్కొని మంచిగా కడుక్కొని వేస్తున్నా. మటన్ అయితే వేసిన, కలుపుకొని కొద్దిసేపు ఉడకాలి, మూత పెట్టాలి. ఆవిరికి ఉడుకుతుంది, కొద్దిసేపు బాగా ఉడకాలి. ఇలా మంచిగా కలుపుకొని దీనికి మూత పెట్టుకోవాలి, జరసేపు ఉడకాలి. స్మెల్ అయితే మస్తు వస్తుంది. ఉడికిందో చూద్దాము. ఇక మూత అయితే పెట్టిన ఇదైతే పోలు పోలు వెళ్తుంది.
పొగలు పొగలు వెళ్తుంది ఆల్రెడీ.
ఇక మంచిగా అయితే ఉడికింది. ఇలా ఉడకాలి, మంచిగా నీరు వస్తుంది, మంచిగా ఉడికింది. మళ్ళీ టేస్ట్ కూడా మస్తు వస్తుంది.
ఇది కింద ఇందులో చూడు, ఇలా ఉడికిందా ఉడికిలా చూసుకోవాలంటే ఇలా కూల్ వాటర్ వేసుకొని చూసుకోవచ్చు.
కూల్ వాటర్,
తెలుస్తుందిగా ఇప్పుడు. ఓకే, ఇలా కొంచెం మనము ఉప్పు కారం దీనికి తగినంత వేసుకోవాలి.
ఉప్పు కారం
అంటే మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, అదేం ప్రాబ్లం లేదు. నార్మల్గా వాళ్ళకి నచ్చినట్టుగా వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే మేము కారం తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటాం.
చాలా
ఇంకో కాఫీ ఆ స్పూన్తో మేము 2 స్పూన్లు అయితే వేయడం జరిగింది.
ఉప్పు చాలా.
చాలా చాలా
దీన్ని అయితే మంచిగా కలుపుకోవాలి.
అదే కొంచెం ఉడికింది అనుకున్నప్పుడు ఉప్పు కారం అయితే వేయచ్చు. ఎంతైనా మటన్ కొంచెం లేట్గానే ఉడుకుతుంది.
కొంచెం మగ్గన వాటర్ వేయండి.
మళ్ళీ కొంచెం మూత పెట్టు.
ఉప్పు కారం అయితే వేసిన, ఉప్పు కారం అయితే కొంచెం ఉడికింది. ఇంకొక సేపు ఉంటే ఆయనతో అయిపోతుంది. ఇలా అయితే నీళ్ళు పోసుకోవాలి, దీనికి తగ్గట్టు ఉడికే మందం దీనికి నీళ్ళు పోసుకోవాలి.
అలా అని చెప్పేసి మరీ ఎక్కువ వేయకండి, తక్కువ వేయకండి, ఎందుకంటే మనకు కొంచెం చిక్కగా ఉండాలి కాబట్టి.
దీని మందం ఉడికే మందం
అందుకే మేము ఫస్ట్ ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువ వచ్చేసాము. ఇంకొన్ని పడతాయి మటన్ కదా, కొంచెం ఎక్కువ వేయాలి వాటర్.
వేయనా
చికెన్ ఏమన్నా చికెన్లో అయితేనే కొన్ని వాటర్ తక్కువ వేసుకోవాలి సాలిగా.
చాలా, ఇంకా ఎన్ని వేయన్నా?
అది ఎంత వచ్చింది? ఇంకొక జరన్ పోయి మంచిగా ఉడకబెట్టిగా, ఎందుకంటే బొక్క ఉడకలే అప్పుడు నేను చూసిన ఆల్రెడీ. ఓకే, కొంచెం చేతి మీద వేసుకొని ఉప్పు కారం ఎట్లా చూడు,
ఉప్పు తక్కువ ఉంది వేయను.
కొంచెం తక్కువ ఉంటాయి.
ఉప్పు అయితే వేసిన, కొంచెం తక్కువ ఉంటే. ఇప్పుడైతే మంచిగా ఉడకాలి, మెత్తగా ఉడకాలి. స్మెల్ ఇప్పుడైతే
అలా నీళ్ళు మొత్తం దగ్గరకు వస్తేనే ఉడికినట్లు ఎక్కువగా.
స్మెల్ అయితే మస్తు వస్తుంది, అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నా, ఉడకాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక మటన్ అయితే ఉడికింది, ఉడకడానికి అయితే దగ్గరకు వచ్చింది. ఇక ఉడికింది. ఇక ఒక 2 మినిట్స్ నుంచి మసాలా గిట్ల వేయాలి. స్మెల్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా వండుకోండి ఇలా ఇలా వీడియోలో చూపించినట్టు. మటన్ ఫుల్ అంటే ఫుల్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను మసాలా వేస్తున్నా. మసాలా వేసినాక కొంచెం సేపు 2 మినిట్స్ 1 మినిట్ నుంచి దగ్గరికి వస్తుంది. దగ్గరికి వచ్చినాక బంద్ చేసుకోవాలి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ కొట్టండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో కలుద్దాం. Bye bye.